హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. సత్యనిష్ఠుడు ప్రార్థన ముగియగానే తేజస్విని గురువుగారు ఏదైనా ఒక నీతికి సంబంధించినటువంటి కథ చెప్పండి, గ్రామస్తులు కూడా వారికి అర్థమయ్యేలాగా నీతిని బోధించే కథ అని చెప్పారు. చెప్తానమ్మా. గౌతమ బుద్ధుడు, అతను సిద్ధార్థుడు బుద్ధుడయ్యాడు. అతని జ్ఞానబోధనలంతా కూడా, బుద్ధ భగవానుడి జ్ఞానబోధనలన్నీ కూడా మనసులో ఉండేటువంటి మర్మాలను తొలగించి, మాయలను తొలగించి దాన్ని వాస్తవ జీవితంలో వర్తమానంలో జీవించేలాగా చేస్తుంది. అంటే ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యము, ఇలాంటివి తెలియజేసేదానికి బుద్ధ భగవానుడు ఆయన బోధనలన్నీ కూడా ఇలాగే ఉంటాయి. అంటే మానసికంలో ఉన్నటువంటి మా సమస్యను బయట తెచ్చేవాడు. అతనికి కలిగినటువంటి అనుభవాలే అది ఒక గొప్ప జ్ఞానిని తయారు చేసింది. గౌతమ బుద్ధుడు తన బోధనలో ఉన్నటువంటి వాళ్ళకి వివరిస్తున్నాడు. అంటే విపరీతమైన కోరికలు మానవులకు దుఃఖకరమవుతుంది. అంటే మనం ఏ కోరికల అవసరమో అత్యవసరమైన కోరికలు మాత్రమే కోరుకొని ఆ కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అది కూడా మన యొక్క స్థాయిని బట్టి, స్తోమతను బట్టి అని చెప్పు. అందరూ కూడా ఆ బోధనలు వింటున్నారు. మనం మీరందరూ కూడా మానవులము మానవులను ఉన్నతంగా చూసుకోవాలి. సాటి వారిని ఏ స్థితిలో ఉన్నా కూడా వారిని అసహించుకోకూడదు. వాడు రోగిష్టి వాడైనా కానీ మన సమాజంలో మనతో ఉన్నవాడు కనుక అతనికి రోగం వచ్చిందని దూరంగా పెట్టేయడం మంచిది కాదు. అతనికి వ్యాధికి నయమైన సహాయం మనం చేశామంటే అందరూ కలిసి అతను తిరిగి ఆరోగ్యవంతుడు అవుతాడు. ఇది మానవ ధర్మం. కనుక ధర్మం శరణం గచ్చామి. మానవులుగా మనమంతా పుట్టింది మానవులు ఎంతకాలం ఆయుష్ ఉన్నంతకాలం జీవిస్తారు, ఆ తర్వాత వెళ్ళిపోతారు. కర్మానుసారం ఏదో ఏర్పడింది. అయితే అటువంటి వాళ్ళ పట్ల మనకు దయా, జాలి, కరుణ ఉండాలి. అనేక సమస్యలతో బాధపడే వాళ్ళు ఉంటే వాళ్ళకి మీరు సహాయం చేయండి. మానవ సేవ కంటే మించినటువంటి ఉన్నతమైనటువంటి గుణం ఇంకొకటి లేదు అని బుద్ధుడు ఏదో బోధనలు చేస్తూ ఉన్నాడు. అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు, కాషాయ వస్త్రాలు ధరించి వచ్చి అక్కడి నుంచి ఉన్నాడు. ఆ గ్రామస్తులంతా కూడా ఈయన ఎవడు యోగిలాగా ఉన్నాడు, ఎవరండి మీరు అంటే నేను మహాయోగిని అన్నాడు. మహాయోగి అయితే కూర్చోండి, మీ దగ్గర జ్ఞానం ఉండాలి, వింటాను. బుద్ధుడు కూడా కూర్చోనైనా బాబు కూర్చో అని చెప్పన్నాడు. సరే, ఆ పక్కనే ఒక ఆసనం వేసి కూర్చోబెట్టారు. గౌతమ బుద్ధుని బోధనలంతా విని ఆ యోగి వచ్చినటువంటి వ్యక్తి ఏమన్నాడంటే, గురువుగారు మీరు సిద్ధి పొందారు, అంటే మీ జ్ఞానం పొందారు, బుద్ధుడని పేరు పెట్టుకున్నారు, బోధి వృక్ష కింద జ్ఞానం వచ్చింది, మీ జ్ఞానంతో మీరు ఏం సాధించారు అని అడిగాడు. జ్ఞానంతో ఏం సాధిస్తావు నాయనా? నేను తెలుసుకున్న జ్ఞానం మానవులను మంచి మార్గంలో పెట్టడానికి, మానవులలో ఎటువంటి అసమానతలు లేకుండా అందరూ సమానమే, మనిషి జన్మ నాకు సమానమే. అయితే ఏ సమస్యల వల్ల, ఏ కారణాల వల్ల, కర్మల వల్ల కొందరు పేదవారుగాను కొందరు రోగగ్రస్తులుగా జన్మిస్తారు. ఇవన్నీ కూడా మనం మనసులో పెట్టుకోకుండా వారికి సహాయం చేయడమే దివ్యత్వం. దివ్యత్వం అనేది ఆయన బోధిస్తున్నాడు. ధర్మం, సాటి మనిషికి సహాయం చేయడం ధర్మం అని చెప్పాడు. ఇంతేనా మీరు సాధించింది? నేను ఇరవై ఏళ్ళు తపస్సు చేశాను చిన్న వయసు నుండి, నేను ఒకటి సాధించాను. ఏం సాధించావు? నీటిపై నడవగలుగుతాను అన్నాడు. నీటిపై నడవగలుగుతావా? ఇది నడువు అన్నాడు. గ్రామస్తులు కూడా ఏదో వింత అని కూర్చొని చూస్తున్నారు. అయితే ఆ వ్యక్తి మెల్లగా నీటి నడుచుకొని పోయి నడుచుకుంటూ వచ్చాడు. నైనా ఎన్నేళ్ళు శ్రమపడ్డావు దీనికోసం అన్నాడు. ఇరవై ఏళ్ళు అన్నాడు. అంటే నీవు ఏ పదహారు ఏటో పదిహేడు నుంచో ఎవరో నీకు ఇలాంటి సాధన చేస్తే మహిమలు అన్నీ వస్తాయని చెప్పి ఉంటారు. నీవు చేసావు, సాధించావు. అయితే ఈ నదిని దాటడానికి ఇరవై ఏళ్ల కాలం నీ జీవితాన్ని వృధా చేసుకున్నావా, జ్ఞానం సంపాదించలేకపోయావా అని అడిగాడు. ఏంటి నా దివ్య మహిమ, ఇది నా దివ్యశక్తి కదా అన్నాడు. నీ దివ్య మహిమతో, నీ దివ్యశక్తితో ఇదో ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వాళ్ళ రోగాలు తీర్చు అని అన్నాడు. రోగాలు అదిలా పోతే నేను పొందిన వరం నీటి మీద నడవడమే అన్నాడు. చూడైనా, పడవ నడిపేవాడు ఉన్నాడు, వాడికి రెండు అణాలు ఇస్తే ఈ పక్క నుంచి ఆ పక్క చేరుస్తాడు. రెండు అణాలతో నది దాటవచ్చు. నువ్వు ఇరవై సంవత్సరాలు నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు కదా, నీ తల్లిదండ్రులకు కూడా ఉపయోగపడలేదు, సమాజానికి ఉపయోగపడలేదు, నీ వల్ల ఎవరికీ ఉపయోగం లేదు, నీవు నీకు కూడా నీ వల్ల ఉపయోగం లేదు. నువ్వు ఇప్పుడు సంపాదించుకోవాలంటే నువ్వు పదిసార్లు నీటి మీద నడిచి నడిచి వచ్చేస్తే నీకు ఎవరు భోజనం పెట్టరు. ఏదైనా విద్య నేర్చుకుంటేనే భోజనం పెడతారు. జ్ఞానం అనేది మంచి మాటలు చెప్తే అంత ఆనందం తెచ్చి పెడతారు. ఇది నాయన జ్ఞానం అంటే. నువ్వు నీటి మీద నడిచేంత తపస్సు సంపాదిస్తే అది నీ యొక్క ఎంత జీవితాన్ని పోగొట్టుకున్నావో ఆలోచించు అన్నాడంట బుద్ధుడు. అంటే జ్ఞానం అన్నది ఇంత సూక్ష్మంగా ఉంటుంది తెలియజేస్తుంది ఆయన. మనసుని మన ఆధీనంలో ఉంచుకోవాలి. మనకు భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఏదో మనం సిద్ధులు పొందడానికో తపస్సు చేసి ఇంకేదో పొందడానికో కాదు, సమాజానికి ఉపయోగపడాలి. సమాజం అంటే మనమందరం కలిసి ఉండడమే సమాజము. మనకు సమాజం ఎంత ఉపయోగపడుతుందో మనం కూడా అంతే ఉపయోగ సమాజానికి ఉండాలి అని చెప్పేసరికి ఆ వ్యక్తి నమస్కారం పెట్టి, గురువుగారు నాకు ఎంత ఆలోచన రాలేదు, ఇంత జ్ఞానం లేదు, ఎవరో ఒక యోగి ఇలా చేస్తే ఇలా అవుతామన్నారు అని కాళ్ళు పట్టుకునే శిష్యుడిగా మారిపోయాడు. కాబట్టి మనం సులభంగా ఏది సాధించవచ్చు, జీవితాన్ని ఎలా వృధా చేసుకోకూడదు అని చెప్పే నీతి కథ ఇది. బుద్ధం శరణం గచ్ఛామి, కృష్ణం వందే జగద్గురు.